Srirama జయ రామ జయ జయ రామ. నేటి పంచాంగం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, కృష్ణపక్షం. తేదీ జూన్ పద్నాలుగు శనివారం. సూర్యోదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల నలభై ఏడు నిమిషాలకు, బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. నేటి విశిష్టత సంకష్టహర చతుర్థి. తిథి తదియ మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు. తదనంతరం చవితి. నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాల వరకు. వర్జం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల పదకొండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నేడు అమృతకాలం సాయంకాలం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. నేడు అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై రెండు నిమిషాల వరకు.